Audio Jungle.
అనంతరం రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విధ్వంసకాండను రోజు మనం పేపర్లో చూస్తూ ఉన్నాం, కళ్ళెదురుగుండా ఏం జరుగుతుందో గమనిస్తూ ఉన్నాం. చాలా దారుణమైనటువంటి దాడులు జరుగుతున్నాయి. పరిస్థితులు చేయి దాటి ఒక గవర్నెన్స్ అనేటటువంటిది ఉందా లేదా అనేటటువంటి విధంగా ఈ రోజున పరిస్థితులు నెలకొన్నాయనంటే చాలా సిగ్గుచేటైనటువంటి విషయం ఇది. మరి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత లా అండ్ ఆర్డర్ ఏ విధంగా ఉన్నది, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల అనంతరం కూటమి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత లా అండ్ ఆర్డర్ ఏ విధంగా ఉన్నది అనేటటువంటిది అందరూ కూడా గమనించాలని చెప్పి కోరుతూ ఉన్నాను. మొన్నే జరిగినటువంటి సంఘటన, మా యువజన విభాగానికి సంబంధించినటువంటి రషీద్ అనేటటువంటి యువకుడిని అతి దారుణంగా నడి రోడ్డు మీద హతమార్చడం జరిగింది. ఇవన్నీ ఏంట్రా ఎందుకు జరుగుతూ ఉన్నాయని అంటే కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకుని జగనన్న మీద అభిమానంతో, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్నటువంటి అభిమానంతో ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తిరగటం వలన ఇంతమంది మీద దాడులు జరగటం అనేటటువంటిది నిజంగా కూడా అమానుషం. అదేవిధంగా నిన్న కూడా మా రీజనల్ కోఆర్డినేటర్ అయినటువంటి మిథున్ రెడ్డి గారి మీద జరిగినటువంటి దాడిని కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఒక ఎంపీకే రక్షణ లేదు అని అంటే సామాన్య ప్రజల పరిస్థితి ఏ విధంగా ఉన్నది అనేటటువంటిది ఆలోచన చేయమని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. మిథున్ రెడ్డి గారిని బహుశా ఈ ఐదు జిల్లాల్లో అందరికన్నా దగ్గర నుండి చూసినటువంటి వ్యక్తుల్లో నేను కూడా ఒకడిని. ఆయన వ్యక్తిత్వం నాకు బాగా తెలుసు. ఆయన ఈనాడు కూడా అధికారం ఉంది కదా అని చెప్పి కక్ష సాధింపు చర్యలు, లేదంటే క్యాడర్ని పక్కన పెట్టేయడం, విధ్వంస కాండలకి కాళ్ళు దూవటం ఇటువంటివి చేసేటటువంటి మనస్తత్వం ఆయనది కాదు. ఎందుకనంటే ఇక్కడ రీజనల్ కోఆర్డినేటర్గా పనిచేసినప్పుడు ఇక్కడ ఎన్నో వర్గపోరులు అవన్నీ ఉన్నటువంటి విషయం వాస్తవం, అందరికీ తెలిసినటువంటి విషయం. అది ప్రతి నియోజకవర్గంలోనూ ఉండొచ్చు అవి. అటువంటి సమయంలో కూడా ఎంతో జాగ్రత్తగా పెద్దన్న పాత్ర వహిస్తూ ఎవరికి గొడవలు లేకుండా సర్ది చెప్పేటటువంటి మనస్తత్వాన్ని నేను దగ్గర నుండి చూశాను. అటువంటి వ్యక్తి మీద ఈ రోజున దాడులు చేయటం నిజంగా కూడా చాలా సిగ్గుచేటైనటువంటి విషయం. మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అవసరమైతే మేము కూడా రోడ్డు ఎక్కాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళని హెచ్చరిస్తూ ఉన్నాం. మీరు చేసేటటువంటి దాడులు ఏదో గొప్పని మీరు అనుకుంటా ఉన్నారేమో, ఏదో ఎన్నికలైన తర్వాత అందరూ కూడా ఆవేశంలో ఉంటారు. మనం కూడా సమయస్ఫూర్తిని మెయింటైన్ చేయాలి. తొందరగా ఇంకోళ్ళ మీద కాలు దూవటం మంచి పద్ధతి కాదు కదా అని చెప్పేసి ఇప్పటిదాకా ఉపేక్షించాం. ఇక రానున్న రోజుల్లో మేము కూడా రోడ్లు ఎక్కాల్సి వస్తుంది. మీరు కొడితే చూస్తూ ఊరుకోవాల్సినటువంటి అవసరం మాకైతే లేదు. చట్టపరంగా ఓ పక్కన పోరాడతాం, మరో పక్కన మీరు చేయెత్తితే మేము కూడా చేయెత్తుదాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. ఎటువంటి పరిస్థితుల్లోని భయపడిపోయి ఇళ్లలో దాక్కునేటటువంటి వ్యక్తులు అయితే మేము కాదు. రాజశేఖర్ రెడ్డి గారి దగ్గర నుంచి కూడా గుండె ధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో ఆయన్నే స్ఫూర్తిగా తీసుకుని పనిచేసినటువంటి వ్యక్తులం. మా జగనన్న కోసం వేరే చెప్పాల్సినటువంటి అవసరం లేదు. సోనియా గాంధీ గారి లాంటి అంతర్జాతీయ గుర్తింపు ఉన్నటువంటి వాళ్ళనే అతని సిద్ధాంతాలకి గౌరవం ఇచ్చి బయటకు వచ్చి పోరాడినటువంటి పోరాట యోధుడు మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన పార్టీలో పనిచేస్తూ ఉన్నాం. రాజకీయాల్లో అందరికీ తెలిసిందే, ఏ పదవి కూడా శాశ్వతం కాదు. ఒకసారి వాళ్ళు ఉన్నారు, ఒకసారి మేము ఉండొచ్చు, రేపు మళ్ళీ మేము రావచ్చు, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అలాగని మనకి పదవిని ఇచ్చారు కదా ప్రజలు, మనం ఎవడి మీదైనా దాడి చేయొచ్చు, మనం కక్షాదింపు చర్యలు చేయొచ్చు అంటే అది వాళ్ళ అమాయకత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం. ఒకటి విషయం అయితే మాత్రం యువజన విభాగం రీజనల్ కోఆర్డినేటర్గా ఖచ్చితంగా చెప్తా ఉన్నా, ఇటువంటి దాడులు జరిగితే మాత్రం ఖచ్చితంగా రోడ్లు ఎక్కుతాం, మేము కూడా నిరసనలు తెలియజేయాల్సి వస్తుంది. మా వరకు వస్తే మేము కూడా తిరగబడాల్సి ఉంటుంది అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా.